చెప్పాలరా వీళ్ళకు? అమ్మా మీకు చెప్తే అర్థం కాదా?
తండ్రుల తండ్రిని ఎందుకు మోసం చేసిరని నేను ప్రశ్నించిన.
ఈయన ఎంత మంచి పని చేసిండో మీకే తెలుస్తుంది. ఫ్యామిలీ కాదు, ఏ ఫ్రెండ్ కాదు, ఎవడు కాదు, ఎవడు ఒక రూపాయి ఇస్తలేడు. 2 రోజుల నుంచి ఈయనే తిరుగుతుర్రు వీళ్ళు. 2 రోజుల నుంచి ఎంత బాధపడుతున్నారో మేము చూసినాం.
నిజంగా thanks బాబాయ్, ఎక్కడికి పోయినా మమ్మల్ని మీద మీదనే మాట్లాడుతున్నారు కానీ ఎవరు చూసుకుంటలేరు. మీరు ఇచ్చినందుకు thanks.
నా బిడ్డ లెక్క ఉన్నావు తల్లి.
ఆఫీస్ పోయిండు, ఆఫీస్ పోయి వస్తాడు మళ్ళా.
ఎవరు వాడిని చెప్తా, నేను వాడిని చెప్తారా? నువ్వేంది
కాదు బాబాయ్, ఎవరికైనా ఇబ్బంది అవుతుంది అంటే వెళ్ళిపోతాం బాబాయ్.
అవుతారు?
అరే ఆగాగు
ఏ అట్లా
నా కన్నులకి నువ్వు వెన్నెలవి.
బాబాయ్, వాళ్ళు కొట్టురు కొట్టురు అంటారు బాబాయ్. అసలు ఏం జరిగింది ఏందో వాళ్ళకి తెలియకుండా ఎట్లా మాట్లాడతారు బాబాయ్ వాళ్ళు?
అది కాదు నాయన, నేను ఒకటి చెప్పాలా, ఆ పిల్లలు ఎవరో తెలియదు మనకు. ఇటును వాళ్ళు వాళ్ళ పొజిషన్ చూస్తే కొట్టినా కొట్టినా అని ఒకటే అంటారు కానీ తెలుసలేదు.
అవును, ఎందుకు కొట్టిరు అనేది వాళ్ళకి తెలియదు.
తల్లిదండ్రులు విడిచిపెట్టి వచ్చి వాళ్ళని మోసం చేసి వచ్చి వీళ్ళు రూములు కావాలా ఇది కావాలని చెప్పుకుంటా వాళ్ళు ఎంత బాధ, తండ్రుల తండ్రిని ఎందుకు మోసం చేసిరని నేను ప్రశ్నించిన.
వాళ్ళు ఎంత బాధపడతారు ఇంటికాడ.
అసలు వాళ్ళ మీరు వినలేదు.
ప్రశ్నిస్తే వాళ్ళు అన్న మాటలు మీరు వినలేరు.
ఆ మాటలు వింటే వాళ్ళు ఎంత ఇదవుతారో ఆ వాళ్ళని అన్న మాటలకే నేను కొట్టాల్సి వచ్చింది.
నేనే మీరే కొడతారు. అది మేము కట్ చేసాం. ఎందుకు అంటే వాళ్ళు తిడతారు వాళ్ళని ఉట్టి ఎందుకు అని చెప్పేసి.
మేము కట్ చేసినాం, మేము తిడితే రాని. అసలు ఒక తల్లి తండ్రి పుట్టి వాళ్ళు చదివిచ్చి పైసలు పెట్టి ఇవన్నీ చేసినాక వీళ్ళు చేసిన లెక్కలేంటిది? ఆ బాధ ఏందో నాకు తెలుసు, అది అనుభవించిన నేను.
అందుకే
ఆ బాధతోటి నా పిల్లలనే నేను కొట్టిన. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎక్కడి నుండి వచ్చిర్రో తెలియదు, నాకు వాళ్ళ మీద కోపం లేదు, ఏది లేదు. నాకు అవసరం ఏంది? అవునా కదా? ఒక పిల్లంటే నా బిడ్డ లెక్కనే, ఒక ఆడంటే నా కొడుకు లెక్కనే.
అసలు ఆయన కోపం ఎందుకు వచ్చిందంటే వాళ్ళ
తల్లిదండ్రులను మోసం చేసి వాళ్ళని ఆ మాటలు అన్నందుకు నాకు ఏం
వాళ్ళ ఇంట్లో మీద ఏం మాట్లాడారో మీకు చూపించలేము, అందుకే ఆ కోపం వచ్చింది. అదే కాకుండా
ఆ వీడియో కాదు, ఇప్పుడు ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
మీకే అర్థమవుతుంది మేము ఏం చేసినాం ఏందని తెలియకుండా కూడా మీరు కూడా చాలా మాట్లాడేసారు. చూడండి మీరు మేము ఏం చేసినాం ఏందో మీకు మొత్తం తెలుస్తుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది.
మీకే తెలుసు అది.
ఇంకా మేము ఏం చేయలేము అనుకుంటారు.
ఆ పిల్లలు నేను పోలీస్ స్టేషన్లో చెప్పిన, అర్థమైందా?
వాళ్ళకి తెలియదా బాబాయ్, మనం పెట్టలేము వీడియో.
ఇటేను ఎందుకు పోలీస్ స్టేషన్లో పెట్టినా నేను? ఏ విధంగా చెప్పినా?
చెప్పిన.
ఎందుకంటే గవర్నమెంట్ ఒకటి ఉండాలి. ఈ పిల్లలు ఆగమవుతారు. ఇయ్యాల రేపు మంచి జరిగే చెడు జరిగే, తీసుకొచ్చినోడు వాడు వీడు ఏదైనా అయితే ఈమెకైనా వీడు బాధపడాలా, ఆయనకైనా.
ఏంది అంటే ఆయనకు తెలుసు అన్న, ఆయన తెలిస్తే ఆయన
అయితే ఒక తెలిసిన ఆయన కానిస్టేబుల్ని పట్టుకొని వచ్చిన, పడితే వద్దు వద్దు అదే అని నా కాలు మొక్కిర్రు.
కేసుకి సేమ్ పెట్టలేడు.
అరే వద్దు, పిల్లలు ఎందుకు బాధపడతారు, ఇవన్నీ వద్దు, సరే మనమే మాట్లాడి పంపిస్తాము ఇవన్నీ అని చెప్పి నేను ఇది చేసిన.
వాళ్ళు మస్తు బాధపడితే మళ్ళా ఆయననే ఆయనకు చెప్పేసి ఆయనను పంపించిండు. ఆ వీడియో కూడా పెడితే చూడండి మీరు కావాలంటే. సో అదే కాకుండా మీకు లాస్ట్ వరకు చూడండి, వాళ్ళు మాకు నైట్ వరకు ఎంత వరకు సతాయించారు, ఏంది మేము ఏమేం చేసినాం అన్ని చూడండి, మీకే అర్థమవుతుంది.
కావాలంటే
సో వీడియో అయితే పక్కా చూడండి, మీకు మొత్తం మేము ఏం చేసినాం, వాళ్ళకు వాళ్ళు ఎంత బాధ పెట్టారు, వాళ్ళు ఇంకా నెక్స్ట్ డే ఏం చేశారు అన్ని ఉన్నాయి, మీరు చూడండి. అరే పోరా అరా Imran, ఎంత చెప్పాలా వాళ్ళకు, ఎంత చెప్పాలరా వీళ్ళకు? అమ్మా మీకు చెప్తే అర్థం కాదా? అర్థం కాదా మీకు చెప్తే?
ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి కొంచెం.
అరే నువ్వు కెమెరా పెట్టరా, కెమెరా పెట్టు. నీకే చెప్పినాం కదా.
1 మంత్ అన్న కొంచెం మీరు ఫుడ్ రూమ్ అడ్జస్ట్ చేస్తే పైకి ప్లీజ్ అన్న, ఎవరు హెల్ప్ చేస్తారు?
1 మంత్ అట్లే. అరే ఏమనుకుంటున్నావు చెప్పు, నిన్ను చూసి 10 మంది వస్తారు. ఎవరు ఎందుకు హెల్ప్ చేస్తారు? మీరు మంచి పని చేస్తారని హెల్ప్ చేస్తారా?
ఒక 1 మంత్ వెళ్ళిపోయి అన్న తర్వాత ఫ్యామిలీకి చెప్పుకుంటామని అన్న.
1 మంత్ అన్న ప్లీజ్. ఇట్లా మేము చెప్పుకొని మేము వెళ్ళిపోతాం అన్న, మీరే దిక్కు ఇప్పుడు.
అరే నేను మాట్లాడతా, మా అన్నతో చెప్పండి, మాట్లాడతా.
పోనీ అన్న, అంత అన్నం అడుగుతురు ఒక్క.
నేను అన్నతో చెప్తా, నేను అన్నతో మాట్లాడతా.
అన్న అడ్జస్ట్ అన్న.
ఉండు, ఏం చేయాలి ఏం అర్థమైతలేదు. నిన్న చూసి
ప్లీజ్ అన్న, ఒక 1 మంత్ మేము మెల్లగా చెప్పుకొని మేము వెళ్ళిపోతాము.
అన్న ఒక్కటే నెల అన్న, తర్వాత మేము అడ్జస్ట్ ఇంటికి
వాళ్ళు పాపం నిన్నటి నుంచి ఉన్నారు.
మిమ్మల్ని నమ్ముకొని నేను ఇంత వెయిట్ చేసినా మేము
సరే నేను అయితే
పట్టించుకుంటలేరు.
అంత అన్నం అడుగుతురు, హెల్ప్ చేద్దాం.
ఒకసారి మా అన్నకి చెప్పేసి వస్తా, ఆగుండి. ఒకటి ఆ రమేష్లో రూమ్ చూద్దాం మరి ఒకసారి.
ఉన్నాడు మళ్ళా.
The next day.
మేము ఏం చేసినాం మేము చూపిస్తాం. వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఆయన మేము చేసి ఏం చేసినామో చెప్తే మీరే దిల్పుష్ అవుతారు. ఈయన ఎంత మంచి పని చేసిండో మీకే తెలుస్తుంది. సో రాని వాళ్ళు వస్తుర్రు,
పిలు వాళ్ళని పిలు.
వచ్చిర్రు వచ్చి చూద్దాం.
వచ్చిరా?
ఇది ఎవరో ఇల్లు కాదు, బాబాయ్ వాళ్ళ ఇల్లు. మీరు అంత మాట అన్నారు, అంత మాట చేస్తారు కదా, చూపి బాబాయ్ పరిస్థితులు ఇళ్ళకి కొంచెం.
ఏ రామా, ఇగో ఈ రూము, ఇది నేను వాడుకునే రూము మీకు ఇస్తున్నా, మీ బాధ చూడలేక.
ఎందుకంటే ఆ బాధ ఏందో నాకు తెలుసు.
ఇగో వాటర్ వాటర్.
మీరు అమ్మ నాన్నలను విడిచిపెట్టి మీరు ఇది చేసి వీడికి వచ్చినాక ఇట్రా కూర్చో, నువ్వు ఆడపిల్ల ఉన్నావని నేను ఏదో 2-3 రోజుల నుండి బాధపడతాను రాని ఆ బాధ ఏందో నాకు తెలుసు కాబట్టి మీ గురించి
కూర్చోండి కూర్చోండి కూర్చోటి కూర్చోటి మాట్లాడండి. అంటే ఇప్పుడు ఇట్లున్న సిచ్యువేషన్లో ఏ ఫ్యామిలీ కాదు, ఏ ఫ్రెండ్ కాదు, ఎవడు కాదు, ఎవడు ఒక రూపాయి ఇస్తలేడు. 2 రోజుల నుంచి ఈయనే తిరుగుతున్నారు వీళ్ళు. 2 రోజుల నుంచి ఎంత బాధపడుతున్నారో మేము చూసినాం. చూసి బాబాయ్ ఇల్లు చూడు అంటే ఏడ దొరకకపోతే ఈయన ఇల్లు ఇస్తుండు బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇక్కడ రా బాబాయ్, ఇగో ఈయన ఇల్లు.
ఒక నెల రోజుల గురించి పాపం వాళ్ళు బాధపడతారని ఓ Kattappa చెప్పిండు. ఏ నా ఇంట్లోనే ఉంచుకుంటా ఇవన్నీ, ఏమన్నా సామాన్లు కావాలంటే Kattappa కూడా ఇస్తాన్నాడు వాళ్ళ తిండికి.
వాళ్ళ తిండికి ఏమైనా సామాన్ అవసరం ఉంటే నేను ఇస్తాను నెల వరకు. సో ఇల్లు అంతా బాబాయ్ వాళ్ళది. ఇది ఈయనకు thanks చెప్పుండి.
నేను
మీరు ఈయనకు ఒక మాట అన్నారు అట్లా కొట్టి పంపేయడం అది కాదు. ఈయన చేసిన మంచి పని ఏందో మీకు తెలుసు. ఇంకా నేను చూపిస్తాను, ఇంకా వీడియో కూడా పెడతా లాస్ట్ చూడండి మీరు. సో అసలు ఏ జాలి దయ లేని వాళ్ళు ఉన్నారు ఈ జమానా సమాజంలో. అసంటిది వాళ్ళ ఏడుపు అదంతా వాళ్ళు ఉండే చూడక 2 రోజులు ఆడ చెట్టు కింద ఉన్నారు వాళ్ళు. మీకు తెలుసా అది ఈయన ఎందుకు కోపమైన ఎందుకు అనేది ఇక మీకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఒక కన్న తల్లిదండ్రులు వదిలేసి వచ్చి బాధపడు ఎందుకు అని చెప్పేసి అట్లా సీరియస్ అయింది తప్ప ఈయనకేం కలువేషం లేదు, వాళ్ళు ఏం చుట్టాలు కాదు వీళ్ళ మీద సీరియస్ కానికే
అసలు వాళ్ళు ఎక్కడో మనకు తెలియనే తెలియదు.
తెలియదు. వీడికి వచ్చి ఆ బాధ 2 రోజుల నుంచి బాధపడుతురు.
అమ్మా ఇటును ఇది రూము, నేను ఉండే రూము, నా పిల్లలు ఉంటారు, వాళ్ళు పైననన్నా అక్కడనన్నా పడుకుంటారు. ఇలా ఉండండి, ఉన్న 4 రోజులు మంచిగా ఉండాలి. నెల రోజులు అన్నారు మీరు.
నిజంగా thanks బాబాయ్, ఎక్కడికి పోయినా మమ్మల్ని మీద మీదనే మాట్లాడుతున్నారు కానీ ఎవరు చూసుకుంటలేరు. మీరు ఇచ్చినందుకు thanks.
ఇటును ఏయ్ నీకు చెప్తానా, మరి దెబ్బలు పడితే మరి ఏమనుకుంటాను? ఒక ఆడపిల్లని తీసుకొచ్చి నువ్వు మళ్ళీ ఆగమం చేసి నా మీదకి వచ్చి ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఎప్పుడు ఇవన్నీ చేసినావు అనుకో,
సరే బాబాయ్. ఏం చేయ బాబాయ్, డ్యూటీ చేసుకుంటా బాబాయ్.
నిన్ను కోడి మెడలు ఇడిచినట్టు ఇస్తా.
ఏమన్నా ఉంటే ఎక్కువ చూడండి, మాకేం సంబంధం లేదు, వాళ్ళు బాధపడుతూ చూస్తురు కాబట్టే మేము చేస్తున్నాం అంతే.
ఏం లేదు బాబాయ్, మంచిగా ఉంటాం మేము ఇద్దరం.
డ్యూటీ చేసుకుంటాం ఇద్దరం.
ఒక 1 మంత్ డ్యూటీ
ఒక 1 మంత్
డ్యూటీ చేసుకోండి,
చేసుకొని మంచిగా,
తర్వాత మేము.
నెల రోజులే, నేను అన్నది కూడా నెల రోజులే అమ్మా. ఒక నెల రోజులు ఇస్తా, మంచిగా పని చేసుకోండి, మంచిగా బతకండి,
ఒక 1 మంత్ మంచిగా చేసుకొని తర్వాత
ఓకే బాబాయ్, తర్వాత మేము చూసుకుంటాం.
అర్థమైందా?
వెళ్ళిపోతాం.
మీ వాళ్ళని ఒప్పించుకొని మళ్ళీ మంచిగా ఉండండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే బాబాయ్.
అయితే మళ్ళీ మేమేమడున్నది మళ్ళా? ఇప్పుడు ఆడ ఆఫీస్కి పోయిండు, ఆడ ఆఫీస్కి పోయి వచ్చినాక ఆనికి ఎప్పుడు కాదు ఆడొచ్చి తిడితే.
అరే నేను చెప్తారా వానికి, అదే కాదురా, ఒక ఆడపిల్లరా బయట ఉన్నది వర్షంలో 2 రోజుల నుండి.
నేను చెప్తా. నేను అది
మళ్ళీ ఆయన నన్ను తిడతాడు కదా, ఎందుకు ఆయన
ఇప్పుడు అక్క చెల్లి అయితే ఎంత బాధపడతాం మనం. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి.
ఓకే బాబాయ్.
ఏమైనా తేడా జరిగిందనుకో నీ కాళ్ళు రెక్కలు ఇరగొట్టి నేను ఏలాడదీస్తాం మరి.
సరే బాబాయ్,
చక్కగా అరే మేము చక్కగా పోలీస్ స్టేషన్ తీసుకోవద్దాం సీదా చెప్తున్నా.
అర్థమైందా? మంచిగా ఉండాలి.
డ్యూటీ చేసుకుంటాను బాబాయ్, డ్యూటీ చేసేసుకొని
ఆ డ్యూటీ చేసుకొని అమ్మాయిని తీసుకొచ్చినందుకు నువ్వు ఇది చేయాలి. అమ్మా ఏమైనా జరిగితే నాకు చెప్పు.
చెప్తా బాబాయ్.
ఏ ఇంట్లో ఉండు, ఇగో బెడ్ ఇస్తాను నీకు, నా బిడ్డ లెక్క ఉన్నావు తల్లి, నువ్వు మంచిగా ఉండు, నీకే డోట్లేదు. ఇగో Kattappa ఉన్నాడు, ఆయన రేషన్ గీషన్ నెల రోజులకు ఆయన వేస్తా అన్నాడు.
నీకే నేను పైసలు పంపిస్తాను.
రూము నేను మంచి చెడేందో ఇలా చూసుకుంటాం, మిమ్మల్ని అనేటోళ్ళు ఎవ్వరు లేరు.
అరే ఏం లేదురా భయ్, నెల రోజులు మంచి కష్టపడి నీకు వచ్చిన పైసలు నువ్వు ఇంకో రూమ్ చూసుకో. నెల రోజుల వరకు ఆయన రూమ్ ఇస్తాను, నేను రేషన్ గిషన్ అన్ని చూసుకుంటాము.
చూసుకున్నాను.
నెల రోజుల తర్వాత మీకు మంచి రూమ్లో మీరు బయట ఉండండి అంతవరకే. మళ్ళీ ఏమైనా మాకు ఏం సంబంధం లేదు, నేను వీడియో పెట్టేస్తా డైరెక్ట్ ఇట్లా
లేదు,
పెట్టే అన్న, సరే
పెట్టేసిన.
1 మంత్ అయిపోగానే మేమే వెళ్ళిపోతాం, వర్క్ చేసుకుంటాం,
అన్న, 1 మంత్ అయిపోగానే వెళ్ళిపోతాం మేము. వర్క్
అదే చెప్తున్నా.
మంచి వర్క్ చేసుకుని వెళ్ళిపోతాం.
పని చేసుకుంటాం, డ్యూటీ చేసుకొని.
ఆడ ఆఫీస్ పోయిండు, ఆఫీస్ పోయి వస్తాడు మళ్ళా.
ఎవరు వాడిని చెప్తా, నేను వాడిని చెప్తారా? నువ్వేంది?
అరే మీరెందుకు కొట్లాడుతున్నారు బాబాయ్?
అది
ఒక
అరే మనకు
కాదు,
మాట అడుగుదాం అనుకున్నా.
ఉండనికే మనకు గతి లేదంటే
పెద్దోనికి చెప్తా, పెద్దోనికి చెప్తా. ఒక ఆడపిల్ల Kattappa మీకు అర్థం కావట్లే.
అవునన్నా నేనా?
వాళ్ళు 2 రోజుల నుండి వర్షంలో ఉన్నారు. ఆ వర్షంలో ఆ బాధ చూడలేకనే ఇంట్లోకి తీసుకొచ్చిన. ఏంద్రా ఒక ఆడపిల్ల, బయట ఇంటి ఆడపిల్ల అయినా మన ఇంటి ఆడపిల్ల అయినా వాళ్ళు ఆగమైతంటే నేను తీసుకొని వచ్చిన బాధ ఏం తెలుసు ఆడపిల్ల
అరే అన్న, అరే ఆయన బాధ నీకు అర్థమైతలేదా అన్న భయ్? నేను చెప్తావో.
అరే మళ్ళీ నువ్వు
బాధ?
అరే అరే నేను
ఆయనకి చెప్పుకో, మళ్ళీ నాకు చెప్పు, నేను
నేను చెప్పుకుంటా పో.
చెప్తావో.
పోతున్నా, నువ్వు చెప్పుకో మళ్ళీ.
ఇగో ఆయన బాధ ఏంటంటే బయటింటి ఆడపిల్ల అయినా సరే మన ఇంటికి వస్తే మన ఆడపిల్ల అన్నట్లు ఆయన ఎంత బాధపడుతుండు.
ఓ
ఆయన బాధ చూస్తున్నారు, అర్థమవుతుంది కదా.
అర్థమైందా?
ఎవ్వరు కాదురా, అర్థమవుతుందా? ఏ ఫ్యామిలీ రాదు, ఏ దోస్తాను రాడు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఎవడన్నా వస్తుండా ఇస్తుండా?
ఎవరు వస్తలే అన్న, లావడతలేరు అన్న వాళ్ళు కూడా.
ఫోన్ చేస్తే ఎవడన్నా పైసలు ఇస్తురా మీకు? మరి ఆయనకి ఏం అవసరం రా? ఒక ఆమె ముఖం చూసి ఇస్తుండు నీకు. నువ్వు చక్కగా కరెక్ట్ ఉండి నువ్వు మంచిగా చూసుకుంటే సరే, లేదంటే మేమే పెడతాం కేసు ఇద్దరం కలిసి. మేము చూసుకున్నాం చక్కగా వీడియో పెట్టేస్తా డైరెక్ట్ పోయి పోలీస్ స్టేషన్ లో ఇట్లా వస్తే ఇట్లా చేసినాం సార్, మాకు ఇట్లా ఇట్లా అన్యాయం చేసిన అని చెప్పేసి.
సరే
ఆ పెద్దోనికి ఇప్పుడు ఆయన చెప్పుకోవాలి, ఆయన లొల్లు ఏందో తెలియదు వాడు.
చూసుకుంటా మంచిగా.
ఏ వాడిని చెప్తా Kattappa నేను, వాడు పెద్దోడు ఏమన్నాడు, ఆ పైన నేను ఆడ పైన రూములు ఉన్నాయి, వాళ్ళ పైన పడుకుంటారు.
తింటాడు కానీ చెప్పాను
ఇది నా రూము, నా రూము వాళ్ళకి ఇస్తున్నా. ఏదో నా బిడ్డ లెక్కనో ఏమనుకోని బాధపడవద్దని ఇస్తున్నా.
అంతా.
ఏయ్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి బిడ్డ. ఏయ్ నేను మంచిగా చెప్తాను, నీ పేరేం పేరు?
అరవింద్.
అరవింద్. ఆ అమ్మాయి ముఖం చూసి నేను రూమ్ ఇస్తున్నా.
ఇది నా రూము, నా పర్సనల్ రూమ్ ఇది. నా కొడుకున్నాడు, వానికి చెప్పాలి, నేను వానికి చెప్పుకుంటా, పైన పడుకుంటాడు వాడు. ఏమైనా తేడా గీడా వచ్చిందనుకో ఇక నీకుంటుంది కథ.
ఏం
ఏమమ్మా?
కాదు బాబాయ్, ఎవరికైనా ఇబ్బంది అవుతుంది అంటే వెళ్ళిపోతాం బాబా.
ఏ వద్దమ్మా, నేను చెప్తా. నేను ఏమీ లేదు, అలాంటిది ఏం లేదు.
మా కోసం అందరూ
నువ్వు
ఒక వన్ మంత్ ఉంటాం, దాని తర్వాత వెళ్ళిపోతాం.
నీ బాధ చూసే నేను నీకు ఇది చేస్తున్నా.
మీరు 2 రోజుల నుంచి ఆడ నిలబడ్డారని చెప్పేసి ఆయన బాధ తట్టుకోలేక మీకు రూమ్ ఇస్తుంది, నెల తర్వాత మీరు వెళ్ళిపోండి అంతే. ఇక మీకు సామాన్లు గీమాన్లు అంటే నేను చూస్తాము, మీరు బయట రూమ్ చూసుకొని మంచిగా
డ్యూటీకి పోతాను, డ్యూటీ చేస్తా.
డ్యూటీ చేసుకో.
ఏయ్, ఒక్క పరాయింటి అమ్మాయిని తీసుకుని వచ్చి నువ్వు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. నువ్వు ఏమైనా తేడా జరిగిందనుకో, ఏదైనా అయిందనుకో, వాళ్ళు వచ్చి కొట్టుడేమో కానీ ఇక నా కొట్టుడు వేరే ఉంటుంది ఇక.
సరే బాబాయ్.
అర్థమైందా? జాగ్రత్తగా రూమ్లో మంచిగా ఉండవు.
సరే ఉంటారు బాబు. చూస్తారు కదా, సో ఆయన ఎంత రిస్క్ తీసుకొని, సో ఆయన మంచితనానికి నేను కూడా thanks చెప్తున్నా బాబాయ్. మన దగ్గరికి నమ్మి వచ్చిన వాళ్ళకి నువ్వు ఇంత మంచిగా చేసినావు. సో తిట్టడం కాదు, ఒకసారి ఏం చేసిరని వచ్చిందాక ఆగాలి. ఆయన చేసిన పనికి ఇక మనం ఏం చెప్పింది తక్కువనే. Thanks బాబాయ్, లవ్ you. So అట్లా అని చెప్పేసి ఎవరు రాకుండి, ఎవరు వీడికి రాకండి అట్లా అని చెప్పి ఇప్పుడు ఈయన thanks ఇట్లా చెప్పింది చేస్తుండని చెప్పేసి ఎవరు రాకుండా ఎవరికి ఏం చేయరు. ఆయన వాళ్ళ బాధ తట్టుకోలేక ఆయన చేసింది తప్ప ఎవరికి వచ్చినా చేయరు. ఎందు గురించి అంటే ఈ సిచ్యువేషన్ మేము
అమ్మాయి ఒక అబ్బాయి వచ్చిర్రు అంటే అమ్మ నాన్న విడిచిపెట్టి వాళ్ళ ప్రేమ ఎంత, వాళ్ళు ఎంత బాధపడతారో ఏందో, వీళ్ళు బాధతోటే వచ్చిర్రు. ఆ బాధ చూడలేకనే నేను వాళ్ళని దగ్గర తీసుకున్నా. ఆగమవుతారు ఇడిచిపెడితే, బయట ఇడిచిపెడితే ఆగమవుతారు. ఈడ అసలే మంచోళ్ళు కాదు, రోడ్ల మీద ఎలాంటి వాళ్ళు ఉంటారు, రోజులు మంచిగా ఆగమవుతారు.
రోజులు మంచిగా లేవు. అరే ఆగాగు,
ఏ అట్లా
నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా
కాదు,
అదంతా కాదు, నువ్వు మంచిగా చూసుకో చాలు, ఆయన ఏం అవసరం లేదు ఆయనకు. నువ్వు మంచిగా చూసుకో, మంచిగా డ్యూటీ చేసుకో చాలు అంతే.
అది
చేసుకుంటా అన్న, డ్యూటీ చేసుకుంటా.
సో మేము ఉన్న సిచ్యువేషన్లో మాకు ఎవ్వరు హెల్ప్ చేయనీకి రాలేదు. సో బాబాయ్ అయితే 2 డేస్ నుంచి ఆడి తిరుగుతున్నాం. బాబాయ్ అయితే పిలిచి ఒక రూమ్ అయితే ఇచ్చిండు. ఒక 1 మంత్లో వెళ్ళిపోతాము. సో ఎవరికి ఏ ఇబ్బంది అయితే పెట్టాము. బాబాయ్ని అయితే ఎవరు ఏమనకండి.
నువ్వు ఉండు, ఏ బాధ రానియకుండా చూస్తా. ఎవరు వచ్చినా నేను మాట్లాడతా.
Thank you so much బాబాయ్.
అది ఏ నీకు కూడా చెప్తానా, ఇట్రా ఏమంటున్నా, ఓమ్మా నేనున్నా, ఏ బాధ రాకుండా మీరు మంచిగా ఉండండి.
సరే బాబాయ్.
మంచిగా ఉండండి, ఏ లొల్లి ఉండదు, ఏది లేదు. నా ఇల్లు, ఈ ఇంట్లోకి ఎవరు రారు, ఏం కాదు.